అందరికీ నమస్కారం అండి. నా పేరు గుమ్మడి శ్రీరాము, వాకపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా కార్యదర్శి అండి. జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పంచాయతీలో ఎనలేని నిధులు, ఈరోజు ప్రతి పంచాయతీలోనూ కూడా సీసీ రోడ్లు, కొత్త రోడ్లు, ప్రతి పంచాయతీకి కూడా రోడ్డు వేసిన మూడో రోజులు బిల్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి పంచాయతీలోనూ కూడా ఇప్పుడే ఈ ఐదు సంవత్సరాలు ప్రజలందరూ కూడా ఈ పంచాయతీరాజ్ శాఖ పవన్ కళ్యాణ్ గారిని ఉపయోగ ఈ శాఖను ఉపయోగించుకుని అందరూ కూడా ఇలా మంచి రోడ్లు వేసుకుంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి రోడ్డు వేసిన మూడో రోజుకే బిల్లు. గత సమ గత గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా పంచాయతీరాజ్ శాఖలో ఒక్క రూపాయి కూడా లేదు. దయచేసి చూడండి ఇవన్నీ రోడ్లన్నీ. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అద్భుతమైన పాలన అందిస్తున్నారు, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కొనుక్కు కోరుకుంటున్నాను. ఈ ఎన్జీ నగర్ వడ్రపాలెం పంచాయతీ అండి, ఎన్జీ నగర్ దేవరపల్లి మండలం. కే కేవలం పొలాలకి కదే కదమ్మా, పొలాలదే కదా.
ఆ, ఇది కొత్త రోడ్డు. తెలీదండి నాకు.
అదే ఇదో కొత్త రోడ్డు అండి, చూడండి. అటు చూసిన పొలాల, ఇటు చూసిన పొలాల, పొలాలకి పొలాల్లో రైతులకి కూడా ఉపయోగపడే ఉపయోగపడే కరంగా ఉపయోగపడే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. చూడండి, ఇదో కొత్త రోడ్డు. ఎనలేని రోడ్లన్నీ వేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నిజంగా అలాంటివి అలాంటి ఒక నిజాయితీపరుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, దేశానికి మంచి పేరు తేవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి కొత్త రోడ్డు. నమస్కారం అందరికీ, నమస్కారం అండి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు మీకు ధన్యవాదాలండి. ఎక్కడ పడితే అక్కడ ప్రతి పంచాయతీలోను కూడా పుష్కలంగా రోడ్లు వేస్తున్నారు. అలాగే కలవట్టు చూడండి, ఎంత పెద్ద కలవట్టు, శాశ్వతమైన రోడ్లు వేస్తున్నారండి. నిజంగా గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఒక్క రోడ్డు కాదు కదా, ఒక్క గుంత కూడా పూడ్చలేదు. పంచాయతీరాజ్ శాఖగా పంచాయతీ పంచాయతీలో నిధులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం అంతా కూడా దుర్వినియోగం చేసి వాడేసుకున్నాడు. కానీ పంచాయతీ నిధులన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు సక్రమంగా ఈరోజు వినియోగిస్తున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలండి. ఎక్కడ పడితే అక్కడ ప్రతి పంచాయతీలో పుష్కలాన్ని రోడ్లు వేస్తున్నారు. రాష్ట్రం మీ వల్లే అభివృద్ధి చెందుతుంది, పవన్ కళ్యాణ్ గారి వల్లే కేంద్రం నుంచి డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారు చూడండి, పంచాయతీరాజ్ శాఖగా ఎన్ని రోడ్లు వేయించారో చూడండి. వైసీపీ వాళ్ళు, వైసీఎం పేటీ పేటీఎం బ్యాచ్ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు అందరూ కూడా చూసుకోండి.
పాడు చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చేస్తున్నారు.
ఏజెన్సీ మార్పు.
ఏజెన్సీ మొత్తం జల్లెడి పట్టేశారు. ఎలాంటి కొత్త రోడ్లు వేస్తున్నారో చూడండి. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క గొయ్య కూడా కప్పలేదు, ఒక్క రోడ్డు కూడా వేయలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి పోయాడు.